అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం పదో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? ద్రోణ తలపట్టు కూర్చున్నాడు. అతనికి బొమ్మపై కాన్సంట్రేషన్ పోయింది. ఆమెతో రోజు ఇలా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక రకంగా డిస్టర్బ్ అవుతూనే ఉన్నాడు. అతనికి అక్కడ ఉండాలనిపించలేదు. క్షణంలో బయటికి నడిచి కారెక్కి వేగంగా వెళ్ళిపోయాడు. ఇక మహాకవి శ్రీశ్రీని అప్పట్లో చూసిన కవులంతా శ్రీశ్రీ గురించి మాట్లాడుకుందాం అన్న ప్రత్యేక సభను ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించిన ఆహ్వాన పత్రికను తెలిసిన మిత్రుడొచ్చి ద్రోణకిచ్చి వెళ్ళాడు. ఆ సభకు ఆముక్తను వెళ్ళమని చెప్పాడు ద్రోణ. దానివల్ల ఒక కవయిత్రిగా ఆమెకెంత ఉపయోగమో చెప్పాడు. ప్రముఖ కవులతో పరిచయాలు అవుతాయని చెప్పాడు. ఆముక్త వెళ్ళింది. వేదికపై అభ్యుదయ కవులు, దిగంబర కవులు, విరసం రచయితలు, స్త్రీవాద రచయిత్రులు ఉన్నారు. సాహితీ ప్రియులతో ఆ సభ కిక్కిరిసిపోయింది. ముందుగా అధ్యక్షులు తొలి పలుకు వినిపించారు. ఆ తర్వాత ఒక విరసం సభ్యుడు మైకు ముందు నిలబడి, మహాప్రస్థానం అంటే విప్లవం, మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం, గంటలు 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 పోనీ పోనీ పోతే పోనీ, సతుల్ సుతుల్ హితుల్ పోనీ అన్న శ్రీశ్రీ కవితలో ఎంత విప్లవం ఉందో నాకు తెలియదు కానీ నేను ఆ కవితకు బాగా కదిలిపోయాను అన్నాడు. వెంటనే ఒక దిగంబర రచయిత కవి లేచి శ్రీశ్రీ వ్యక్తిత్వం ఎంత విలక్షణమైందో చెప్తూ శ్రీశ్రీని ఒక పసిపిల్లవాడిగా, నిరంతర పాఠకుడిగా, ఒక విదూషకుడిగా, అక్షర ప్రహేళికలతో క్రీడించిన వ్యక్తిగా అభివర్ణించారు. అంతలో ఒక అభ్యుదయ కవి మైకు పట్టుకుని, నేను విశ్వనాథ, కృష్ణశాస్త్రి, ఠాగూర్ల కవిత్వంలో పరవశించిపోతున్న రోజుల్లో మొదటిసారిగా శ్రీశ్రీ మహాప్రస్థానం చదివాను. శ్రీశ్రీ ఒక ఆరని మంట, ఆగని యుద్ధం, అక్షర హిమనగం, అభ్యుదయ స్వప్నార్ణవం, ప్రపంచ ప్రజలకై ఎత్తిన బావుట అంటూ ఆవేశంగా మాట్లాడుతూ ఉంటే సభలో చప్పట్లు మారుమోగాయి. ఆముక్త అలాగే చూస్తోంది. అసలు ఈ మహాప్రస్థానం అంటే ఏమిటో ఆముక్తకు అర్థం కావట్లేదు. పక్కన ఎవరినో అడిగారు, మహాప్రస్థానం చదివారా అని. తడబడింది ఆముక్త. చదవలేదంటే ఎలా ఉంటుంది? కలం పట్టి కవితలు రాస్తూ కూడా ఇంకా చదవలేదా అంటారేమోనని అటు ఇటు కాకుండా తల ఊపి తప్పించుకుంది. అమృతం కురిసిన రాత్రి చదివాను అంటూ వెంటనే చెప్పింది. అది కూడా మంచి పుస్తకమే, కానీ ఈ రోజుల్లో సాహిత్యపరమైన పుస్తకాలు భూతద్దం వేసి వెతికినా కనిపించడం లేదు. ఒకప్పుడు వంటగదితో పాటు విధిగా పుస్తకాల గది వర్ధిల్లేది. ఇప్పుడు ఏ మధ్యతరగతి ఇళ్లలో చూసినా ఎంసెట్ పుస్తకాలు, జావాలు, సి ప్లస్ పుస్తకాలు కనిపిస్తున్నాయి అందామె. అదొక పెద్ద తీరని అగాధంలా మొహం పెట్టి.
ఆ సభలో అప్పటి తరానికి చెందిన కవులే కాక ఇప్పటి తరానికి చెందిన యువ కవులు, యువ కవయిత్రులు కూడా ఉన్నారు. మహావృక్షాల ముందు లేత మొక్కల్లాగా. వేదికపై కవిత ఎలా ఉండాలి, మినీ కవిత ఎలా ఉండాలి అనే చర్చ సాగుతోంది. ఆ చర్చలో సాహిత్యాన్ని చదువుతున్నారు, తాగుతున్నారు, పీలుస్తున్నారు, జుర్రుకుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచ సాహిత్యాన్నంతా అక్కడ పోగేసుకుని భాషపై పట్టు రావాలంటే ప్రబంధాలను వదలొద్దు అంటున్నారు. ఒకప్పుడు శ్రీశ్రీ కవిత్వం తీరని దాహం అంటే ఇప్పుడు కవిత్వం నా ఊపిరి అంటున్నారు కొందరు, కవిత్వం నా వ్యసనం అంటున్నారు ఇంకొందరు, కవిత్వం అంటే ప్రతిరోజు నా కలల్లోంచి రాలే గుప్పెడు అక్షరాలు అంటున్నారు ఇంకా కొందరు, కవిత్వం అతి సహజంగా నాలోంచి ఊరే ఊటల తేట అంటున్నారు మిగతా వాళ్ళు. కవిత్వం అంటే ఇదే అనుకుంది ఆముక్త. ద్రోణ తనని ఈ సభకెందుకు వెళ్ళమన్నాడో ఇప్పుడు అర్థమైంది. సభ ముగిశాక దారిలో కారు ఆపుకుని విశాలాంధ్ర బుక్ షాప్కి వెళ్ళి కొంతమంది ప్రముఖ కవుల కవితా సంపుటాలను కొని ఇంటికి తీసుకెళ్ళింది. ఏసీ ఆన్ చేసి పడుకోగానే సంవేద గుర్తొచ్చింది ఆముక్తకి. జీవితాన్ని తడమటం అంటే ఏమిటి వేద అని తాను అడిగినప్పుడు సంవేద ఏమాత్రం తడబడకుండా అగ్ని పూజ చేస్తే వర్షాలు పడతాయని నేతి డబ్బాలను నిప్పుల్లో పోస్తారు కదా, మధ్యాహ్న భోజనంలో పిల్లలకి నెయ్యెందుకు వేరో నీ కవిత్వంతో అడుగుముక్త. అలాగే ముఖం మీద వచ్చే ముడతలు వయసు వేస్తున్న ముద్రలని తెలిసి కూడా బ్యూటీషియన్లను తిడుతూ తమ శరీర ఛాయని మాసిపోకుండా చేయమని వాపోతూ ఉంటారు. ఇవన్నీ చిన్నగా అనిపించినా ఎంత చికాగ్గా ఉంటాయో తెలియచేయి అంది సింపుల్గా. ద్రోణ కూడా అంతే, అలాగే మాట్లాడతాడు. ఇవి రాయటానికి భాష కావాలి, చదవమంటాడు. వెంటనే తన వెంట తెచ్చుకున్న పుస్తకాలను ఆత్రంగా చూస్తూ ఒక్క గంటలో అంతా నేర్చుకోవాలన్నట్టుగా అందులోని పదాల వెంట పరిగెత్తసాగింది. ఆ పుస్తకాల్లో భావోన్మాదం, యుద్ధోన్మాదం అంటూ కొరుకుడు పడని పదాలు పదాలు కనిపించడంతో వాటిని పక్కన పెట్టి నిరంతర సౌందర్యాన్వేషకుడు కృష్ణశాస్త్రి పుస్తకం అందుకుంది. ఇప్పుడు హాయిగా ఉంది. కృష్ణశాస్త్రి తన ఆరాధన, అన్వేషణ, ఆలాపనలో నవలావణ్య లతిక ఊర్వశిని ఎలా దర్శించాడో చదువుతూ కూర్చుంది. ఆయన అన్వేషణ అనంతమైనది, అమరమైనది, అతి మధురమైనది అని మనసులో అనుకుంది. ఎప్పుడైనా సౌందర్య నీలి వెన్నెలను కోరుకునే ఆముక్త సంవేద చెప్పినట్టుగా ద్రోణ చెప్పినట్టు రాయలేకపోతోంది, చదవలేకపోతోంది. రేపు వెళ్ళి ద్రోణని కలవాలి, సభలోని సంగతులు చెప్పాలి అనుకుంది ఆముక్త. ఇక ఆముక్త కారు దిగి లోపలికొస్తుంటే చూసి మండే నిప్పుల కణికలా అయింది శృతిక. రెండడుగులు ఎదురెళ్ళి ఉరిమి చూస్తూ ఆయన ఇంట్లో లేరు అంది, అక్కడే ఆగు అన్నట్టు. అర్థం కాక బిత్తరపోయింది ఆముక్త. అభిమానంతో అడుగు వెనక్కి తీసుకుని వెనుదిరిగి కారెక్కిపోతూ ద్రోణకు కాల్ చేసింది. అతను ఫోను స్విచ్ ఆఫ్లో ఉంది.
ఆ రోజు ఫోన్లో కృతికతో శృతిక మాట్లాడటం విని వెళ్ళిపోయిన ద్రోణ ఇంతవరకు ఇంటికి రాలేదు. శృతిక ఆ బాధలో ఉండగా ఆముక్త ఇలా రావటం ఆగ్రహాన్ని తెప్పించింది. అడవిలో ఎండిన చెట్టుకి నిప్పంటుకుంటున్నట్టుగా బగబగమండింది. ఆ టైంలో తనేం చేస్తుందో తనకే అర్థం కాని పని చేసింది శృతిక. ఆ పని వల్ల పర్యవసానం ఎలా ఉంటుందోనని ఆలోచించలేదు. ఎవరైనా తనలాగే చేస్తారు అని తనని తాను మభ్యపెట్టుకుంది. వెంటనే బయటకొచ్చి తలుపుకు తాళం పెట్టి ఆటో ఎక్కింది. ఓ గంట ప్రయాణించాక ఆటో దిగి లోపలికెళ్ళి అత్తయ్య అంటూ గట్టిగా పిలిచింది శృతిక. ఎందుకే అంత గట్టిగా పిలుస్తావు, నాకేమైనా చెవుడా అంది విమలమ్మ కోడల వైపు తిరిగి చూస్తూ. మీ అబ్బాయి నన్ను వదిలేసి శాంతినికేతన్ వెళ్ళినట్టుంది. వెళ్లే ముందు నాకు చెప్పలేదు. రాష్ట్రంలో ఎక్కడ ఎగ్జిబిషన్ ఉన్నా నాకు చెప్పే వెళ్తాడు. ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు. ఇప్పుడెలా, నాకు భయంగా ఉంది అంది శృతిక. షాక్ తిన్నదానిలాగా చూసింది విమలమ్మ. మాట్లాడరే అత్తయ్య, నాకు చాలా కంగారుగా ఉంది, మావయ్య గారితో చెబుదాం అంటూ ఆయన కోసం కళ్ళతోనే వెతికింది శృతిక. ఆయన ఇప్పుడే బయటికి వెళ్ళారు, కూర్చో శృతి, కంగారెందుకు అంది నెమ్మదిగా. శృతిక ఆశ్చర్యపోతూ, మావయ్య మీతో చెప్పకుండా ఎటో వెళ్ళి ఫోన్ కట్ చేస్తుంటే కంగారు పడరా అంది. ఆయన అలా వెళ్ళరు, చెప్పే వెళ్తారు అంది విమలమ్మ. ఈయన అలా కాదు, ఏం చేయను నా కర్మ, ఇసుక తోడితే నీళ్ళు వస్తాయని నమ్మి పిచ్చిదానిలాగా తోడి తోడి వేళ్ళు పోతున్నాయి, గోళ్ళు కూడా పోతున్నాయి, నీళ్లు రావట్లా, నిప్పులు రావట్లా అంది నీరసంగా చూస్తూ. తన కొడుకును అలా విమర్శిస్తూ ఉంటే బాధగా ఉంది విమలమ్మకి. వచ్చినప్పటి నుంచి కొడుకు ఎందుకు అంత డల్లుగా ఉన్నాడో ఇప్పుడు అర్థమైంది ఆమెకి. శృతిక గొంతు విని గదిలోంచి బయటకొచ్చాడు ద్రోణ. ద్రోణం చూసి ఆశ్చర్యపోతూ, మీరు ఇక్కడున్నారా? చెప్పరే అత్తయ్య, మీరు కూడా మీ కొడుకులాగే ఏడిపించాలని చూస్తున్నారా అంది విమలమ్మ వైపు చూస్తూ. నిన్నెవరూ ఏడిపించరు, నువ్వే ఏడిపిస్తున్నావు అన్నాడు ద్రోణ. ద్రోణ వైపు చూడకుండా, మీరు పెద్దవారు, ఆయన నాతో గొడవ పడి వచ్చినప్పుడు నచ్చజెప్పి ఇంటికి పంపద్దా, ఇక్కడే ఉంచేసుకుంటారా ఎప్పటికీ అంది అత్తయ్యనే చూస్తూ పెద్దగా అరుస్తూ. ఏం మాట్లాడాలో తోచలేదు విమలమ్మకి. ఎదుటి మనిషిని అకారణంగా నిందించడం, విమర్శించడం, ఫిర్యాదులు చేయటం ద్రోణకి నచ్చదు. దేనిలో అయినా నిజాయితీ ఉండాలంటాడు. అందుకే చూడు శృతి, నాకు తెలుసున్న పెద్ద ఏ యాడ్ ఏజెన్సీ మేనేజర్ నన్ను కలుస్తారన్నారు. ఆ మేనేజర్ లేడీ, నీకు ఆడవాళ్ళు కనిపిస్తే భరించలేవు కదా, అందుకే ఇక్కడ ఉంటాను, మీట్ అవ్వమని చెప్పాను. ఆమెకు హోటల్స్లో కలుసుకోవటం ఇష్టం ఉండదు అన్నాడు. ద్రోణ వైపు ఒక రకంగా చూసి, అత్తయ్య నన్ను ఈయనకెందుకిచ్చి పెళ్లి చేశారు, ఈ బాధలన్నీ పట్టానికే? ఎప్పుడు చూసినా బొమ్మలతో ఆడవాళ్లతో గడుపుతుంటే నా కళ్ళతో నేను ఎలా చూడాలి అంది. కోడలికి ఎలా నచ్చ చెప్పాలో తెలియలేదు ఆమెకి. పెళ్లికి ముందు నుంచే నేను చిత్రకారుణ్ణని మీకు తెలుసు. దీనివల్ల నీకు నీకేం అన్యాయం జరగట్లేదు, నన్ను నిర్లక్ష్యం చేయట్లేదు నిన్ను కూడా. కానీ నీ బాధ ఏమిటో నాకు అర్థం కావట్లా. నువ్వేం చేస్తే సంతోషంగా ఉంటావో, ఎలా ఉంటే బాగుంటావో కూడా తెలియటం లేదు. నువ్వు నాకు పజిల్లా అయిపోయావు అన్నాడు.
నచ్చకపోతే అలాగే అనిపిస్తుంది అంది శృతిక. నిన్ను నువ్వు తక్కువ చేసుకుని ఫీల్ అవుతున్నావు, అసలు నీకేం కావాలో తెలుసుకోవటం లేదు అన్నాడు చిన్నపిల్ల తలపై చేయి వేసి నిమిరినట్టుగా. తెలుసు, మీరు కావాలి, మీ మనసు కావాలి, అంతేకాదు ఇతరులెవరూ మీ దగ్గరికి రాకూడదు, నాతో తప్ప ఇంకెవరితో మీరు మాట్లాడకూడదు అంది. అంటే ఆర్టిస్ట్గా నన్ను చచ్చిపోమంటున్నావు, అభిమానులు తమ గుర్తింపుతో ఇచ్చే ఆహారాన్ని కాలదన్నుకోమంటున్నావు, నా మనసు ఆకలిని తీర్చుకోవద్దంటున్నావు. చూడు శృతి, ఈ ఆర్ట్ కోసం అన్నీ వదులుకున్నాను. ఇది నా కళ, నా జీవితం. నేను ఇలాగే ఉండాలనుకుంటున్నాను. అయినా నన్ను ఇతరులు అభిమానించినంత మాత్రాన నీ మీద నాకు ప్రేమ తగ్గదు, నా ప్రవర్తనలో మార్పు కూడా రాదు. ఇంట్లో భార్య సంతోషంగా లేకుంటే ఏ భర్త సుఖంగా ఉండలేడు. చేతులు కట్టేసుకుని కూర్చుంటే ఆర్టిస్ట్గా నేను ఎదగలేను. నీకు విషయం తెలుసా శృతి, నేను బయటికి వెళ్ళినప్పుడు మీ అభివృద్ధి వెనక ఎవరైనా ఉన్నారా సార్ అడిగితే, నా భార్య ఉంది, ఆమె నన్ను భరిస్తుంది, ధరిస్తుంది, నా వెంట ఉండి నన్ను నడిపిస్తుంది అని చెప్తూ ఉంటాను. అలా చెప్తున్నప్పుడు నా మనస్సు మూలుగుతోంది. ఎందుకో తెలుసా? అది నిజం కాదు కాబట్టి అన్నాడు స్థిరమైన నిశ్చయమైనటువంటి ఆలోచనతో. అత్తయ్య వింటున్నారా? ఆయనకి నేనేమి కానా అంది శృతిక. అన్నీ నువ్వే కావాలని వాడి కోరిక అంది విమలమ్మ తామరాకుపై జారిన నీటి బొట్టు నేలపై పడ్డట్టు. మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తే ఇలా అనరు అంది భర్తనే చూస్తూ. నువ్వు ఆలోచిస్తున్నావా ప్రాక్టికల్గా? ప్రాక్టికల్గా మాట్లాడటం అంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కాదు, ప్రాక్టికల్గా థింక్ చేయి చాలు అన్నాడు. సరే రండి ఇంటికి వెళ్దాం అంది సహనాన్ని కూడదీసుకుంటూ. చెప్పానుగా యాడ్ ఏజెన్సీ వాళ్ళు కలుస్తారని అన్నాడు. వాళ్ళు మీరు ఎక్కడున్నా వచ్చి కలుస్తారు అంది. నన్ను కలవటానికి ఇదే కరెక్ట్ ప్లేస్ అన్నాడు మొండిగా. ఆయన సంగతి మీకు తెలియదు అత్తయ్య, నన్ను వదిలేయాలనే ప్లాన్లో ఉన్నారు అంటూ ఏడ్చింది. తల కొట్టుకున్నాడు ద్రోణ. ఆడపిల్లవి అలా ఏడవకూడదు అంటూ ఓదార్చింది విమలమ్మ ఆమెను దగ్గరకు తీసుకుని. ఇక తల పెట్టుకోవటానికి తనకు ఒక భుజం దొరికినట్టుగా టక్కన అత్తయ్య భుజం మీద తల ఆంచి తిరిగి అత్తయ్య మొహంలోకి చూస్తూ, నన్ను అర్థం చేసుకోండి అత్తయ్య, రాత్రులు ఆయనకు వచ్చే ఫోన్ కాల్స్ వల్ల నాకు నిద్ర రావట్లేదు. ఆ టైంలో నన్ను బయటికి వెళ్ళమనో లేక ఆయన బయటికి వెళ్ళి మాట్లాడుకోమనో సలహా ఇవ్వకండి. భార్యాభర్తల మధ్య ఇది ఎంతవరకు కరెక్టో చెప్పండి. భర్త దగ్గర భయభక్తులతో ఉండమని మా అమ్మ చెప్పింది. భయభక్తులతో కాదు, కలిసిమెలిసి ఉంటానని మాటిచ్చొచ్చాను. ఇక్కడేమో అంటూ భర్త వైపు నేరస్తుణ్ణి చూసినట్టు చూసింది శృతిక. మనిషికి ఇంత అసంతృప్తి, ఇంత గందరగోళం అవసరం లేదు. తెల్ల కాగితంలా ఉంచుకోవలసిన హృదయం నిండా పిచ్చి గీతలు గీసుకుని చిన్న భిన్నం చేసుకుంటున్నావు. గాజు పలకలా ఉంచుకోవలసిన మనసుని నీ చేతులతో నువ్వే పగలగొట్టుకుంటున్నావు. ఇందుకు నేనేమాత్రం బాధ్యుణ్ణి కాదు అంటూ తను అక్కడొక క్షణం కూడా నిలబడకుండా తన గదిలోకి వెళ్ళాడు. శృతికను అక్కడే వదిలి కొడుకు దగ్గరికి వెళ్ళింది విమలమ్మ. ద్రోణ, నాలుక కత్తి కంటే పదునైంది. అది రక్తం చిందకుండానే దేన్నైనా నాశనం చేస్తుంది. ఆ బాధ ఏమిటో నాకు తెలుసు. కానీ శృతిక ఏడుస్తోంది. నువ్వు లేకుండా గంట కూడా ఉండలేను అంటోంది అంటూ ద్రోణ పక్కన కూర్చున్నాడు తండ్రి సూర్యప్రసాద్. అలాగే ఉంటుంది నాన్న, అలాగే అంటుంది కూడా ఆమె, తర్వాత బాగా విసిగిస్తుంది అన్నాడు ద్రోణ. విసిగిపోయానని విసిరి కొట్టడానికి ఇదేమైనా క్రికెట్ బంతే? కాపురం. కోడలి మొహం చూస్తే జాలిగా ఉంది అన్నాడు. మీ కోడల్ని మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు నాన్న. క్షణ క్షణం అనుభవించిన వాణ్ణి, చదువుకున్నానన్న స్పృహ కూడా ఉండదు ఆమెలో అన్నాడు ద్రోణ. నిన్ను కోరి తన కూతుర్ని నీ చేతిలో పెట్టాడు మీ మావయ్య, నువ్వైతే బాగా చూసుకుంటావు అని ఆయన్ని బాధ పెట్టకరా అంది విమలమ్మ. చూసుకుంటానని కాదమ్మా, భరిస్తానని అన్నాడు ద్రోణ. ఏదో ఒకటి కోడల్ని ఇంటికి తీసుకెళ్ళు, తొందరపడకు అంటూ నచ్చ చెప్పాడు సూర్యప్రసాద్. నేనేం తొందర పెడుతున్నాను నాన్న, నాకు బయట నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయని మనసులో పెట్టుకుని వాళ్ళ అక్క ఇంటికెళ్ళి స్కూటీ యాక్సిడెంట్లో టీనా చేయి పోగొట్టింది. వాళ్ళ అత్తయ్య నోటికొచ్చినట్టు మాట్లాడితే భయపడి నా వెంట వచ్చింది. ఫోన్ కాల్స్ని చూసి ఫీల్ అవుతుందని వాటిని కట్ చేస్తూనే ఉన్నాను. కానీ విదేశాల నుంచి వచ్చే కాల్స్ని, యాడ్ ఏజెన్సీ వాళ్ళ వాళ్ళ కాల్స్ని, పత్రికా ఆఫీసుల కాల్స్ని కూడా కట్ చేస్తుంటే నన్ను అరెస్ట్ ఆర్టిస్ట్ అంటారా అసలు? అందరికీ అందుబాటులో ఉండాల్సిన నేను అలా ఫోన్ కాల్స్ని కట్ చేస్తే ఎలా ఉంటుంది? ఫోకస్డ్గా డెవలప్ కావాల్సిన వాడిని అలా మౌనంగా ఉండి నా కాళ్లను నేనే విరగ్గొట్టుకున్నట్టుగా నా కళను నేనే అణుచుకోవాలా అన్నాడు. నువ్వు నాకు అర్థమవుతున్నావు ద్రోణ అన్నాడు సూర్యప్రసాద్ అంతకన్నా ఇంకేం మాట్లాడలేక. నన్ను ఇంట్లోనే ఉంచుకుని నాలుగు రోజుల నుంచి ఇంట్లో లేవని చెప్పటం నన్ను బ్లేమ్ చేయటం కాదా? నా క్యారెక్టర్పై అవతల వాళ్ళకి చిన్న చూపు కలగాలనేగా. అనుమానించినా పడచ్చు కానీ అనుమానించటం నరకం అన్నాడు. అవమానించినా కూడా పడచ్చు. భార్య వైపు చూశాడు సూర్యప్రసాద్. ఏమనండి, ఎవరి సమస్యల్లో వాళ్ళు కొట్టుకుపోతున్నారు, మనం ఏం చెప్పగలం అంది రోగం బాగా ముదిరిన రోగుల్ని చూస్తున్న డాక్టర్లాగా విమలమ్మ. అనుమానం ప్రేమ ఉన్న చోటే ఉంటుంది ద్రోణ అన్నాడు సూర్యప్రసాద్. అదేం ప్రేమ నాన్న, నేను ఎటు చూస్తే అటే చూస్తుంది. అక్కడ ఎవరైనా అమ్మాయి ఉందేమోనని నేను వేసే అమ్మాయిల బొమ్మల్ని చూసి ఇది మీరే వేశారా, ఈ బొమ్మను మీకుంచే కదా తాకింది అంటుంది చురకత్తిలాగా చూస్తూ. ఇదేం ప్రేమో నేను తట్టుకోలేకపోతున్నాను అన్నాడు ద్రోణ. మీ అమ్మ కూడా శృతిక అంత వయసులో అలాగే ఉండేదిరా, పోలి పోలికలు వస్తాయిగా. మీ అమ్మకి నేనంటే ప్రాణం ద్రోణ, దాన్ని భరించడంలో కూడా ఒక ఆనందం ఉంది అన్నాడు సూర్యప్రసాద్. ద్రోణ ఇంకా మాట్లాడలేదు. ఇక ఇంటికెళ్లాలని శృతికతో కలిసి కారులో కూర్చున్న ద్రోణం చూసి సంతోషించారు ద్రోణ తల్లిదండ్రులు. కారులో కూర్చున్నాక శృతిక ద్రోణ సరదాగా మాట్లాడుకుంటూ ఇల్లు చేరుకున్నారు. ముందుగా కారు దిగిన శృతిక తలుపుకు తాళం వేసి నేరుగా తాళం తీసి నేరుగా వంటగదిలోకి వెళ్ళింది.
కారును పార్క్ చేసి హుషారుగా ఉత్సాహంగా అడుగులు వేస్తూ నిత్యం తను బొమ్మలు గీసే గదిలోకి ప్రవేశించి స్థాణువయ్యాడు ద్రోణ. ఆ గదిలో బూడిద తప్ప ద్రోణ వేసిన బొమ్మలు లేవు. ఒక్క క్షణం తన కళ్ళను తను నమ్మలేనట్టుగా గదంతా కలయి చూశాడు. ఈ గది నాదేనా అన్న అనుమానంతో. ఇది నీ గదే అన్నట్టు స్టాండ్ బోర్డు కనిపించడంతో షాక్ తిన్నాడు. అంత త్వరగా తేరుకోలేని షాక్ అది. నిలబడే శక్తి లేనట్టుగా కుప్పగూలిపోయాడు. తను వెళ్ళాక తన గదికి షార్ట్ సర్క్యూట్ అయిందా అనుకున్నాడు. అలా అనుకోవటానికి ఆధారాలు బలంగా లేవు. మరేం జరిగింది? తన బొమ్మలు ఎందుకు ఇలా తగలబడిపోయాయి? ఈ బొమ్మలు ఒక్క గంట ఒక్క రోజులో వేసినవి కావు. నెలలు సంవత్సరాలు శ్రమపడి వేసిన బొమ్మలు. ఈ మధ్యన ఎగ్జిబిషన్లో కొన్ని అమ్ముడుపోగా మిగిలినవి భద్రంగా ఇల్లు చేర్చుకున్నాడు. కొన్ని బొమ్మలు విదేశాలకు పంపాలని ప్యాక్ చేసి రెడీగా ఉంచాడు. అవి కూడా కాలిపోయాయి. పత్రికల వాళ్ళు పంపిన స్క్రిప్ట్లు కూడా కాలిపోయాయి. అందులో యాడ్ ఏజెన్సీ వాళ్ళ కోసం వేసిన బొమ్మలు కూడా ఉన్నాయి. ఇది ఏ ఆర్టిస్ట్కి జరగకూడని అన్యాయం. ఇది ఎలా జరిగింది? వ్యాపారంలో నష్టం వస్తే కోలుకోవచ్చు, ఏదైనా జబ్బు వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్ళి నయం చేయించుకోవచ్చు. కానీ క్షణమో రకంగా ఫీల్ అయ్యి నెలలు సంవత్సరాలుగా గీసిన ఈ బొమ్మల్ని ఈ జన్మలో తను మళ్ళీ గీయగలడా? జరిగిపోయిన సృష్టి మళ్ళీ రాదు. జరగబోయే సృష్టికి జరిగిపోయిన సృష్టికి చాలా తేడా ఉంటుంది. గత జన్మని ఎలా చూసుకోలేడో తన బొమ్మల్ని కూడా తనిక చూసుకోలేడు. తల పగిలిపోతోంది ద్రోణకి. శృతిక స్టవ్ దగ్గర నిలబడి కాఫీ కలుపుతూ ఇకపై తన భర్తతో హాయిగా గడపాలని, రోజుకో రకం చీర కట్టుకుని ఆయనకు నచ్చిన విధంగా ఉండాలని, ఆయన అప్పుడప్పుడు అడిగే సన్నజాజులు తలలో పెట్టుకుని పాత తరం అమ్మాయిలాగా ఆయన గీసుకునే బొమ్మలా ఉండాలని అనుకుంది. కాఫీ కప్పు పట్టుకుని భర్త ఉన్న గదిలోకి వెళ్ళింది. అక్కడ ద్రోణ సర్వం పోగొట్టుకున్న వాళ్ళ కూర్చున్నాడు. సన్నగా నవ్వుతూ అతని దగ్గరికి వెళ్ళింది. ఆ బూడిద వైపు చేయి చూపి, ఈ బొమ్మల కోసమేగా ఆడవాళ్లంతా పడి చచ్చి మీకు ఫోన్లు చేయటం, మీ చుట్టూ తిరగటం, ఇవే లేకుంటే ఏముంది ఇక్కడ, ఒట్టి బూడిదే, అందుకే వీటిని బూడిద చేశాను అంది నవ్వుతూ. వెంటనే కొండను ఢీకొన్న పెను కెరటంలా లేచి ఆమె చెంప చెళ్ళు మనిపించాడు. ఆ దెబ్బ తీవ్రతకు కాఫీ కప్పుతో పాటు ఆమె కూడా తిరిగింది. కాఫీ మొత్తం గది నిండా పడ్డాయి. నిలబడాలంటే కళ్ళు తిరుగుతున్న దానిలా కాస్త తడబడి నెమ్మదిగా కంట్రోల్ చేసుకుని నిలబడి, నన్ను కొడతారా అంటూ చెంప మీద చేయి పెట్టుకుంది. చంపేస్తాను అన్నాడు ఆవేశంగా. ఏం చేశానని నన్ను చంపుతారు అంది. ఎన్నో సంవత్సరాల నా తపస్సును పాడు చేశావు, నేను పడ్డ శ్రమనంతా ఒక్క క్షణంలో తగలబెట్టి బూడిద చేశావు అన్నాడు. మీరు రోజు నా మనసును బూడిద చేయటం లేదా, అంతకన్నా ఇది ఎక్కువ అంది. నీకు అసలు మనసుంటే కదా బూడిద కావటానికి అన్నాడు. నాకు మనసు లేకుంటే మిమ్మల్ని ఇంతగా ప్రేమిస్తానా అంది. నా వినాశనాన్ని కోరే నీ ప్రేమ నాకు అవసరం లేదు. నా భార్యగా నా పక్కనుంటూ నా మీద నువ్వింత అసూయ పెంచుకున్నావని తెలుసుంటే అప్పుడే మీ ఇంటికి పంపించి ఉంచేసేవాణ్ణి అన్నాడు.
నాకు ముందే తెలుసు మీలా మీలాంటి వాణ్ణి మార్చడం కష్టం అని అంది. నీకు నాతో మాట్లాడే అర్హతే లేదు, చేసిన బూడి చాలు, నా ముందు నిలబడకు అన్నాడు. టెన్షన్తో అతని నరాలు పగిలిపోయేలా ఉన్నాయి. కోపంగా అక్కడి నుంచి వెళ్ళింది శృతిక. కోపం తెచ్చుకునే ముందు పరిణామాలు కనిపించవు. కోపం మనిషిని పశువుని చేస్తుంది, విచక్షణను కోల్పోయేలా చేస్తుంది. సమస్యలు పెద్దవి కావటానికి కారణం కూడా కోపమే. ఆ రోజు భర్త మీద కోపంతో బొమ్మల్ని తగలబెట్టింది. ఇప్పుడు భర్త నిరసనను తట్టుకోలేకపోతుంది. పర్యవసానం ఆలోచించకుండా ఇంట్లోకి వెళ్ళిపోయింది శృతిక. ఇక దోసిళ్లతో స్వచ్ఛమైన సెలయేటి నీళ్లు తాగినట్టుండాలి జీవితం అనుకున్న ద్రోణకు ఉలకని పలకని అమ్మ వెంటపడి మొత్తుకున్నట్టుంది. నిప్పు పెదవులపై ముద్దాడి భయపెడుతు భయపడుతున్నట్టుంది. ద్రోణ తలపై చేతులు పెట్టుకుని తనకింకేం మిగల్లేదన్న బాధతో కూర్చునున్నాడు. అప్పుడొచ్చింది ఆముక్త కారు దిగి లోపలికి. గదిలోకి రాగానే, ద్రోణ, నీ బొమ్మలేమైపోయాయి? గది నిండా ఈ బూడిదేమిటి? ఫ్యాన్ వేస్తే మొహం మీదకి వచ్చేలా ఉంది. అసలు ఏం జరిగింది అంది షాకింగ్గా. ఆముక్తకేం చెప్పాలో అర్థం కాల ఒక్క క్షణం ద్రోణకి. అబద్ధం చెప్పే కన్నా నిజం చెప్తే మంచిదనుకున్నాడు. జరిగింది చెప్పాడు. వేదనగా చూసింది ఆముక్త. నాది అనుకున్నది ఎవరికీ దక్కకూడదన్న ఆగ్రహంతో తారాస్థాయిలో తెగించిన శృతిక ఇంత అతితో కూడిన తన ప్రేమను అవతల వాళ్ళు తట్టుకోలేరని గ్రహించి ఉండదు. అందుకే ఇలా చేసింది. ద్రోణ ముఖంలోని వైరాగ్యం ఆముక్త హృదయాన్ని నొక్కి పట్టినట్టయింది. ఒక కళాకారుని బాధ తోటి కళాకారులకు వెంటనే అర్థమవుతుంది. బాధ అంటే ఏమిటో, బాధపడటం అంటే ఏమిటో, సమస్యలు ఎలా ఉంటాయో, ఆ సమస్యలు పైకి చిన్నగా అనిపిస్తూ మనసును ఎంత పెద్దగా కోస్తాయో ఆముక్తకి ఎన్ని రోజులు తెలియదు. ఇప్పుడు ద్రోణం చూస్తుంటే అంతటి భావకవి అయిన కృష్ణశాస్త్రి నాకు యుగాదులు లేవు, ఉషస్సులు లేవు అని ఎందుకు రాశాడో అర్థమైంది. ద్రోణ లాంటి వాళ్లే ఆయన హృదయాన్ని అప్పట్లో కదిలించి ఉంటారు. ఆవేశంగా ద్రోణ వైపు చూస్తూ, ఇది పెద్ద విధ్వంసకర చర్య వర్షిత్. నేను మీడియా వాళ్లకు ఫోన్ చేస్తాను. దీన్ని పది మందికి తెలిసేలా చేద్దాం. న్యాయం కావాలని ప్రజల్నే మనం అడుగుదాం. వాళ్ళ సమాధానమే మనకు కొండంత అండ అంది ఆముక్త. ఉలిక్కిపడి చూశాడు ద్రోణ. నువ్వు నా గురించి బాధపడుతున్నందుకు thanks ఆముక్త. నా సమస్యకు నువ్వు చూపే సొల్యూషన్ కరెక్ట్ కాదు. నన్ను ఇలా ఉండనివ్వు అన్నాడు. నీ బాధ చూడలేకపోతున్నాను వర్షిత్ అంది జాలీగా. మన ప్రమేయం లేకుండా దేన్నైనా కోల్పోయినప్పుడు బాధగానే ఉంటుంది ఆముక్త. జీవితంలో తెలిసి కోల్పోయేవి కొన్ని, తెలియక కోల్పోయేవి కొన్ని ఉంటాయి. ఏది ఏమైనా కోల్పోయింది నేను, నువ్వు బాధపడకు. ఇప్పుడు ఏం రాస్తున్నావు అన్నాడు దీని మీద ఇంకేం మాట్లాడినా అనవసరమే అనిపించి. నా ఫ్రెండ్ సంవేద మొన్న కొన్ని సమస్యల్ని చెప్పి రాయమంది. సమస్యలు సమస్యలే కదా, ప్రత్యేకించి రాయటం ఎందుకని ఆలోచిస్తున్నాను. సపోజ్ ఆదాయం లేనివాడు అప్పులు చేస్తాడు. వాడు ఆదాయాన్ని పెంచుకునే మార్గాన్ని ఆలోచించి కష్టపడే తత్వాన్ని పెంచుకుంటే సమస్య సాల్వ్ అవుతుంది. కానీ దాని మీద నేను నాలుగు పేజీలు రాస్తే అప్పులు తెరవు కదా. అందుకే నేను ఆ సమస్యను రాయదలుచుకోలేదు. ఏదైనా న్యూ సబ్జెక్ట్ దొరికితే రాస్తాను అంది.
తల కొట్టుకునే ఆసక్తి కూడా లేనట్టుగా మౌనంగా ఉన్నాడు. అటు ఇటు చూసి శృతిక లేదా అంది. వెళ్ళిపోయింది. ఎక్కడికి? ఏమో తెలియదు. ఇప్పుడెలా? దాని గురించి ఆలోచించే స్థితిలో కూడా నేను లేను అన్నాడు. అందరికీ ఒకసారి ఫోన్లు చేయండి, మనం కూడా వెతుకుదాం, భార్య లేకుంటే కష్టం కదా అంది. కష్టం వచ్చినప్పుడు పడాలి, కష్టం కదా అంటే వచ్చిన కష్టం పోతుందా? పోనీ మనం కూడా దాని నుంచి పారిపోలేం, ధైర్యంగా నిలబడితే చూసి చూసి అదే పారిపోతుంది అన్నాడు. అతని మొహంలోని గంభీరతనే చూస్తూ భార్య లేకుంటే ఎన్ని కష్టాలో ఒక కథ రాస్తాను అంది ఉద్వేగంగా. నిట్టూర్చాడు ద్రోణ. నా జీవితం నీ కథలా ఉందా అన్నాడు. నువ్వే కదా జీవితాల్లోకి వెళ్ళి రాయమంటావు, సంవేద కూడా అప్పుడప్పుడు అదే చెప్తుంది అంది. ఒకసారి ఆమె మొహంలోకి జాలిగా చూసి సమస్యల్ని స్పృశించే నేర్పు కూడా ఒక కళే కదా అని మనసులో అనుకుని ఏమనాలో తెలియక ఆల్ the best అన్నాడు. అంతలో పేరెంట్స్ నుంచి కాల్ రావడంతో ఎక్స్క్యూజ్ మీ అని ఆముక్తత చెప్పి పక్కకెళ్ళి మాట్లాడొచ్చాడు. ఆమె చాలాసేపు ద్రోణ దగ్గరే కూర్చుంది. మరి ఈ కథ, ఈ సీరియల్ ఈ భాగం ముగిద్దాం. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.